ఓటర్ల జాబితా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఇతర ఎన్నికల అంశాలపై ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఎలక్టోరల్ అధికారి వివేక్ యాదవ్ వెలగపూడి నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లు, ఈఆర్ఓలతో వీడియో కాన్ఫరెన్స్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కాకినాడ కలెక్టరేట్ నుంచి జిల్లా కలెక్టర్ షణ్మోహన్ జిల్లా అధికారులతో కలిసి హాజరయ్యారు. ఎస్ఐఆర్పై ఏఈఆర్ఓ, బూత్ లెవెల్ అధికారులకు శిక్షణ కార్యక్రమాలు, సర్ జాబితా మ్యాపింగ్, బిఎల్ఓలకు ఐడి కార్డులు పంపిణీ, ఫారం పెండెన్సీ, ఎపిక్ కార్డుల పంపిణీ, పోలింగ్ కేంద్రాల రేషనలైజేషన్ వంటి అంశాలపై చీఫ్ ఎలక్టోరల్ అధికారి అన్ని జిల్లాల కలెక్టర్లతో సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మన్మోహన్ మాట్లాడుతూ కాకినాడ జిల్లాలో ఓటర్ల జాబితా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కార్యకలాపాలు సజావుగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టామన్నారు. ఇందుకు సంబంధించి ఈఆర్ఓ, బిఎల్ఓలకు ఈ నెల 25 నాటికి శిక్షణా కార్యక్రమాలు పూర్తి చేస్తామన్నారు. అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా బిఎల్ఓలకు 2002, 2025 ఓటర్ల జాబితా మ్యాపింగ్ ప్రక్రియ 37.53% పూర్తయిందన్నారు. 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉన్న 1640 బూత్ లెవెల్ అధికారులకు 1624 మందికి బిఎల్ఓ ఐడి కార్డులు పంపిణీ చేశామని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ వివరించారు. ఫారం పెండెన్సీకి సంబంధించి 147 క్లెయిములను సకాలంలో పరిష్కరించేందుకు తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.